ప్రపంచంలోని అతిపెద్ద e-commerce and cloud computing company Amazon వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్ ప్రపంచంలోని అత్యంత ధనవంతుల్లో మొదటి వరుసలో నిలుస్తున్న ప్రముఖుడు. వినియోగదారుడు కావలసిన వస్తువుల్ని కొనుక్కునే విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా సమూలంగా మార్చివేసిన ఆ చరిత్రను తిరగరాసిన టెక్నోక్రాట్ జెఫ్ బెజోస్. ఆయన పుట్టినప్పుడు తండ్రి వయసు 19 సంవత్సరాలు, తల్లి వయసు 17 సంవత్సరాలు. జెఫ్ 17 నెలల వయసులోనే అమ్మానాన్నలు విడాకులు తీసుకున్నారు. తాత, తల్లి, సవతి తండ్రి సంరక్షణలో పెరిగిన జెఫ్ బెజోస్ చిన్నతనం నుంచి మేధావిగా పేరు తెచ్చుకున్నాడు. చదువుల్లో ఎప్పుడూ ప్రథముడే. 30 సంవత్సరాలకే డిఈ షా కంపెనీకి సీనియర్ వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. ఆ వయసులోనే సొంతంగా అమెజాన్ కంపెనీ ప్రారంభించాడు. వివాదాల వ్యవహార శైలితో పనిరాక్షసుడుగా పేరు తెచ్చుకున్న జెఫ్ బెజోస్ ఏ పని చేసినా, ఏ కంపెనీ ప్రారంభించినా నంబర్ 1 స్థానాన్ని తప్ప రాజీ ప్రసక్తే లేదు. ఉద్యోగస్తుల కంటే వినియోగదారులే బెజోస్కి ముఖ్యం. A brilliant but mysterious and cold blooded corporate titan అని పేరు తెచ్చుకున్నప్పటికీ ఆయన అమెజాన్ కంపెనీని విస్తరించిన విధానం, బ్లూ ఆరిజిన్ లాంటి కంపెనీల స్థాపన పురోగమనం ఇవన్నీ జెఫ్ బెజోస్ని ప్రపంచంలోనే ప్రత్యేకమైన కార్పొరేట్ దిగ్గజంగా నిలబెడుతున్నాయి.